నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల 2024 సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి 12 నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి 13 నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి 20 నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక 21 డేస్. ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే, కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేషరాశుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురువు గారు, ఫిబ్రవరి నెలలో మరి గ్రహ మార్పు జరుగుతుంది. ఈ గ్రహ మార్పు వృషభ రాశి వారిపైన ఎంత మేరకు పడే అవకాశం ఉంది అంటారు?
ఈ వృషభ రాశి వారికి 10వ ఇంట్లో బుధుడు, రవి. బుధుడేమో ఫిబ్రవరి 20 నుంచి, ఈ యొక్క రవేమో ఫిబ్రవరి 13 నుంచి కుంభరాశిలోకి పడడం, అది రాజ్యస్థితిగతులు అవడం ఉండడం మంచిదనమాట. అలాగే శనితో కలవడం వల్ల వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రేణింపు ఉంటుందన్నమాట. కొంచెం స్వల్పమైనటువంటి అక్కడ రవికి శత్రుగ్రహం కాబట్టి స్వల్పమైనటువంటి అవరోధాలు కలిగిన కొలీగ్స్ కొంచెం కోఆపరేట్ చేయకపోయినా, సబార్డినేట్స్ కొంచెం ఇబ్బంది పెట్టినా, వర్క్లోడ్ ఎక్కువైనా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ వీటిని సమర్థవంతంగా ఈ వృషభ రాశి వాళ్ళు ఎదుర్కోవడం జరుగుతుందన్నమాట. ఇకపోతే భాగ్యస్థానంలోకి ఫిబ్రవరి 12 నుంచి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి తమ అదృష్టం పెరుగుతుంది. భార్య సంబంధించి, అత్తగారికి సంబంధించి వీళ్ళ యొక్క ఆస్తులు అనేటటువంటివి కలవడం జరుగుతాయి. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళు సొంతంగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇప్పుడు పెద్దగా విలాసవంతమైనటువంటి ఇల్లు భవనాలు కట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అయితే ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మరి జీతాలు పెరుగుతాయండి, ఇదే మెయిన్. కాబట్టి ఈ వృషభ రాశి వారికి వ్యయస్థితిగతుడైనటువంటి గురుడు జీతాలు పెంచనివ్వడు పర్యవసాయిగా. మళ్ళీ ఈ యొక్క ఈ జీతాలు వచ్చినటువంటి వాటికి అధికమైనటువంటి ఖర్చులు పెట్టించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు తిరగడం, ఆ తర్వాత ఊర్లు వెళ్ళడం, ఆ డొనేషన్స్ ఏదో గుడికి మామూలుగా వెళ్ళి ఒక 10,000 రూపాయలు మనం అన్నదానం నిమిత్తం ఇవ్వడము, ఇలాంటి సంకల్పాలు మీకు వస్తాయి. అంటే మీ ఆలోచన విధానాలన్నీ కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ నెలలో మనకి ఈ ధార్మిక పరమైనటువంటి ఆలోచనలు వస్తాయన్నమాట. అలాగే ఈ యొక్క 12లో ఉన్నటువంటి గురు ప్రభావం వలన విద్యార్థులు చాలా ఎక్కువగా వీళ్ళు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే కొంచెం ఈ గుళ్ళు గోపురాలు పట్టుకుని విద్యార్థులు కూడా తిరుగుతారనమాట. అంటే కొంచెం చాదస్తబద్ధంగా తయారవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే లాభస్థితిగతుడైనటువంటి రాహు వల్ల ఈ ఏ పనైనా సరే మనం మొండిగా చేయాలి అనేటటువంటి ఆలోచన పరిణతి రావడం జరుగుతుంది. 25 సంవత్సరాల వరకు ఇంకా ఎంత మెచ్యూరిటీ వచ్చినప్పటికీ కూడా ఇంకా మెచ్యూరిటీ రాని వాళ్ళ కిందే మనం కన్సిడర్ చేస్తాం ఎవరినైనా సరే. ఓన్లీ ఆఫ్టర్ 25 తర్వాత టోటల్ మెచ్యూరిటీ వచ్చినట్టుగా. ఆ విధంగా ఈ యొక్క రాహువు లాభస్థితిలోకి వచ్చినప్పుడు మాత్రమే ఈ యొక్క జాతకుడు కానీ జాతకురాలు కానీ టోటల్ మెచ్యూర్డ్ అవుతుందన్నమాట. ఈ వ్యయంలో ఉన్నటువంటి గురుడు ఏం చేయలేడు. రాహు లాభస్థానంలో ఉండి పొలిటీషియన్స్ను కూడా మంచి స్థానంలోకి ఏ పార్టీలో ఉండాలి ఫస్ట్ జడ్జిమెంట్ అనేటటువంటిది కరెక్ట్గా చేసుకోగలుగుతారు. అదేవిధంగా పంచమ స్థితుడైనటువంటి ఈ కేతు యొక్క ప్రభావం వలన ఏమవుతుందంటే కుటుంబంలో స్వల్పమైనటువంటి మార్పులతో ప్రారంభించి సడన్గా మనం ఎస్టిమేట్ చేయలేనటువంటి మార్పులు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకి ఈ వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు పేరెంట్స్ ఉంటారు. ఈ పిల్లలు మామూలుగా అల్లర్లు చేస్తారు. అల్లర్లు చేసినప్పుడు తండ్రికి కోపం వస్తుంది. వీడు అడల్ట్ అయిపోయాడు, పిల్లడు కూడా 22-23 సంవత్సరాలు వస్తుంది. వాడిని వీడు తండ్రిని ఎదిరించినప్పుడు తండ్రి ఇలా కొట్టడం జరిగింది అనుకుందాం. వీడు కూడా తండ్రి మీద తిరగబడతాడు అనుకో. అప్పుడు ఇలా చెంపపైన ఇలా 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 కొట్టడం వల్ల ఏమవుతుందంటే కన్ను మీద దెబ్బ తగిలి నరాలు వెళ్ళి ఈ యొక్క నల్లగుడ్డు చెదిరి ఇలాంటి మేజర్ సరదాగా వెళ్ళినటువంటివి ఇంత భయంకరంగా రూపం తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వీళ్ళు దేనికి గొడవలకు వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకుంటే ఏమి కాదనమాట.
మరి అలాగే వీరి మహిళలకు ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ మహిళలకు వచ్చేసరికి వృషభ రాశి వారికి భాగ్యస్థితిగతుడైనటువంటి శుక్రుల ప్రభావం వలన మహిళలు ఆరోగ్యపరంగా ఉంటారు. ఆరోగ్యాలు ఏమి చెక్కు చెదరవు. ప్లస్ మానసికంగా శారీరకంగా ఉల్లాసంగా ఉంటారనమాట. అంటే ఎంతవరకు వీళ్ళు ఈ మహిళలు మమ్మల్ని ఇంట్లో కుటుంబ సభ్యులు గుర్తించట్లేదండి, ఇన్ని ఫంక్షన్స్ చేస్తున్నాము, లేకపోతే మమ్మల్ని ట్రాన్స్ఫర్స్, మేము ఇంత కష్టపడి ఉద్యోగం ఒక చోట అయితే ట్రైన్లో ప్రతిరోజు అప్ అండ్ డౌన్ కొడుతూ మేము ఉద్యోగాలు చేస్తున్నాం, మా భర్త మమ్మల్ని సరిగ్గా గుర్తించట్లేదు అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇది శుభకరమైనటువంటి విషయం ఏమిటంటే శుభవార్త. మీ భర్తలు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీ అత్త మిమ్మల్ని, మామలు మీ యొక్క కష్టాన్ని గుర్తిస్తారు, బంధువులు వివాహాలకు మీరు వెళ్తారు, బంధువులకు మీరు చదివించేటటువంటి చదివింపులు, మీరు చేసేటటువంటి ప్రతి వాళ్ళకి సహకరిస్తూ మీరు చేసేటటువంటి ప్రతి పని మీ యొక్క గౌరవాన్ని ఇంకా పెంచుతాయి. అదేవిధంగా ఈ యొక్క రాహు ప్రభావం వలన సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. లాభంలో ఉన్నటువంటి రాహు ఈ వృషభ రాశి మహిళలకి కొత్తగా పాలిటిక్స్లోకి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన శక్తిని రేకెత్తిస్తుంది. అలాగే రాజకీయాల్లో కూడా వీళ్ళు సక్సెస్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి మహిళలు. రైతులు ఉంటారు. రైతులు అనగానే మనం కేవలం మగ రైతులే అని అనుకుంటాం. స్త్రీలు చాలామంది వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ తర్వాత చేపలు అమ్మేటటువంటి వాళ్ళు ఉన్నారు, చేపల వేటకు వెళ్ళేటటువంటి మగవాళ్ళు ఉన్నారు, చేపల వేట, చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. వాళ్ళు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు. అలాగే గృహిణులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఈ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు కూడా కిరాణా షాపులు ఇవన్నీ కూడా వాళ్ళు రైతులు, వీళ్ళంతా అత్యధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశం ఉంటే ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువులు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే స్థలాలు ఏవైతే లేవో మరి అటువంటి వారు స్థలాన్ని కొని వాళ్ళు అధికంగా లాభపడడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట.
మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది?
విద్యార్థులకి వ్యయ స్థితిలో ఉన్నటువంటి గురుడు, ఆ తర్వాత మనకి బుధుడు వచ్చేసరికి రాజ్యస్థితిగతుడే మిత్రక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా శని, రవి, బుధ ముగ్గురు యొక్క కలయిక వలన కాస్త ఇబ్బంది పెడుతుందని చెప్పాలి విద్యార్థులకి. తాము మార్కులు కొంచెం సేపు చదివితేనే మాకు చదువు వచ్చేస్తుంది, మా పిల్లలకి ట్యూషన్ లేకుండానే మేము మంచి మార్కులు లాగుతున్నాడండి, ఎక్కువ చదివితే ఏమైనా లాస్ ఉంటుందా వీళ్ళకి, మా పిల్లలు జస్ట్ అండి ఒక 3 days చదివితే చాలండి, చదివి 3 days చదివితేనే 70-80% వచ్చిందండి మా పిల్లలకి. అంతేగాని వాడిని ఎరగొడేసి ఒక సంవత్సరం అంతా కూర్చోపెడదామని ఏ పేరెంటు ఆలోచించడు. కాబట్టి వీళ్ళు ఈ విధంగా వీళ్ళు చదివితేనే మనకి అత్యధికమైనటువంటి మార్క్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఇప్పుడు అమెరికా నుంచి అందరూ వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు. అటువంటి టైంలో వీళ్ళు ఎదురెళ్తారంటారన్నమాట పొలసు చేపలాగా.
కాబట్టి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే విద్యార్థులు ఎక్కువ కష్టపడితే వీళ్ళు కోరుకున్న చోట్ల విదేశాల్లో వీళ్ళకి ఉద్యోగం రావడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశి వారికి పరిహారాలు మనకి గురుడు ఒక్కడే కనబడుతున్నాడు మనకి. అలాగే పంచమ స్థితిగతుడై ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన కుటుంబంలో సడన్ మార్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంటే మనశ్శాంతి లోపము సడన్గా వస్తుంది, అలాగే మనశ్శాంతి లోపం నుంచి బయటపడిపోయి కంప్లీట్ మెంటల్ పీస్ అనేటటువంటిది రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి. గురువుకు కిలోంపావు శనగల్ని గురువారం నాడు మనము ఉదయం కుదిరిన టైంలో మనకి 7, 8 ఆ ప్రాంతంలో కనుక ఇస్తే ఇంకా మంచిది. శుక్రుడి టైంలో 6 గంటలకు ఇస్తే ఇంకా చాలా మంచిది. శుక్రగ్రహం కూడా దైత్యుల గురువే కాబట్టి ఈయన దేవతల గురువు అయితే ఆయన రాక్షసుల గురువు. కాబట్టి ఆ టైంలో ఈ యొక్క గురువుకి గ్రహాలు దానం చేయడము, అది ఈ శనగలు. అలాగే శనగలతో, పచ్చి శనగలతో వీళ్ళు ఉడకబెట్టి దండ కూడా తయారు చేస్తారు. ఆ దండని దక్షిణామూర్తికి కానీ దత్తాత్రేయుడికి కానీ వీళ్ళు వేయచ్చు. అలాగే గుడిలో కిలోంపావు శనగల్ని ఉడకబెట్టినటువంటి శనగల్ని అక్కడ భక్తులందరికీ కూడా పంచొచ్చు. మీ కర్మను అందరికీ పంచొచ్చు అనమాట. పంచడం ద్వారా ప్రసాదం అంటే అదే. కాబట్టి ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే ఈ యొక్క 12 రాశుల వారిలో ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క ఈ గ్రహస్థితి గతుల వలన రవి, బుధ, శుక్ర గ్రహాలు ఫిబ్రవరి నెల 2024లో మారుతున్నాయి కాబట్టి ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ యొక్క రావి చెట్టుకి నీళ్లు వేసినా సరే చాలా మంచిదనమాట. అమావాస్య రోజున వీళ్ళు ఖచ్చితంగా పెద్దలకి చిన్న చిన్న పితృ తర్పణాలు అనేటటువంటివి వదలడానికి అవకాశాలు ఉంటాయి. అలా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అలాగే గురువుగారు, వృషభ రాశి వారిపైన ఈ గ్రహాల మార్పు ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.